హాయ్ అండి, ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం వచ్చేసి మాధవరాయ టెంపుల్ అండి. ఇది వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు మండలం గండికోట అనే గ్రామంలో ఉంది. సో ప్రెజెంట్ అయితే ఇక్కడ ఎలాంటి పూజలు జరగట్లేదు. సో ఈ గుడిలో ఎందుకు పూజలు జరగట్లేదు, అదేవిధంగా మనకి పులిమేర మూవీలో చూపించినట్టుగా నాగబంధం గురించి ఆ సీన్ ఇక్కడే చేయడం జరిగింది. సో నిజంగా ఇక్కడ నిక్షేపాలు ఉన్నాయా లేకపోతే ఏంటి అనేది ఈ వీడియోలో అన్నీ కూడా చూద్దామండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో pleasesubscribe. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం వచ్చేసి గండికోటలోని ఒక పురాతనమైన ఆలయము. గండికోట బస్టాండ్ నుంచి ఇక్కడికి రావడానికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. అదేవిధంగా మనకి జమ్మలమడుగు నుంచి 14 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే సుమారు మనకి 400 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది మంచి టూరిస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. ఈ గుడికి సుమారు ఒక 100 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఎందుకంటే ఇది విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించిన ఆలయం అండి. సో ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఈ మాధవరాయ టెంపుల్ అనేది శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన ఆలయం అంట. సో అప్పట్లో కొంతమంది ఇక్కడ శ్రీ మహావిష్ణువు అంటున్నారు, మరి కొంతమంది శ్రీకృష్ణుని కొలిచేవారని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ప్రెసెంట్ అయితే ఇక్కడ ఏ దేవుడు లేడండి, అందుకే పూజలు కూడా జరగట్లేదు. ఇలా శిథిల వ్యవస్థలో ఉంది. పొలిమేర 2 మూవీలో క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా, నాగబంధం సీను, అక్కడ నిధి నిక్షేపాలు ఉన్నట్లు అదేవిధంగా ఇక్కడ నిజంగానే ఇక్కడ నిధి నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి నైజాం నవాబు కాలంలో మనకి ఇక్కడ ఉన్న సెక్యూరిటీని కూడా దాన్ని డ్యామేజ్ చేసి లోపల ఉన్న విగ్రహాన్ని తీసుకెళ్లాలని చెప్పి ట్రై చేశారంట. సో అప్పుడున్న ఇక్కడ మహారాజు వాళ్ళ చెల్లెలు కలిసి ఇక్కడున్న ఈ లోపల ఈ గర్భగుడిలో నుంచి స్వరంగ మార్గం నుంచి తవ్వించి సో ఇక్కడున్న ప్రధాన దేవుణ్ణి ఆ మార్గం ద్వారా పక్కనే ఉన్న మైదుకూరికి తీసుకెళ్లారంట అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మనం ఈ గుడి గోపురం చూసామంటే సుమారు 5 నుంచి 7 అంతస్తుల హైట్ ఉంటుందండి. ఈ ఊర్లో మనకు ఏ అంచు నుంచి చూసినా మనకి ఈ గోపురం అనేది కనిపిస్తుందంట. అదే ఈ గోపురం యొక్క గొప్ప విశిష్టత అని చెప్పవచ్చు. సో అప్పట్లోనే ఇంత చక్కగా ఇంత ప్లాన్గా కట్టారంటే అసలు మామూలు విషయం కాదు. సో ఈ రోజుల్లో అయితే ఈ విధంగా అయితే ఎవరు కట్టలేరండి. సో మనం చూసామంటే ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుందంటే అంత నీట్గా కట్టారు. ఆ శిలలు కానీ శిల్పాలు కానీ రాతిరాయి మొత్తం. సో ప్రెజెంట్ అయితే మన ఏపీ గవర్నమెంట్ దీన్ని పట్టించుకుంటే ఇంకా దీన్ని నీట్గా డెవలప్ చేయొచ్చు. సో ప్రెజెంట్ దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇలా చెత్త పచ్చిగడ్డి ఇలా ఎక్కువగా పేరుకుపోయి ఇలా ఉంది. సో అందువల్ల ఎక్కువ మంది ఇక్కడ చెప్పులు వేసుకొని వస్తూ ఉన్నారు దీనివల్లే. సో యాక్చువల్గా ఏంటంటే ఇది మన హిందూ సాంప్రదాయానికి సంబంధించిన టెంపుల్ కాబట్టి సో ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో దయచేసి చెప్పులు మాత్రం బయట వదలండి, ఎందుకంటే ఇది కూడా ఒక దేవాలయం కాబట్టి. సో చాలామంది ఇక్కడ చెప్పులు వేసుకుంటూ ఆ గోడల మీద పిచ్చి గీతలు గీసేసి సో ఎట్లా పడితే అట్లా ఉందండి టెంపుల్ మాత్రం, అసలు నీట్గానే లేదు. సో దీన్ని కూడా ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా మనం డెవలప్ చేయొచ్చండి మన ఏపీ టూరిజం వాళ్ళు.
సో ఈ ఆలయం మొత్తం మీద మనకి గోపురం అనేది ఒక గొప్ప విశిష్టత అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకి ఈ ఊర్లో ఎక్కడికి వెళ్ళినా సరే మనకి గోపురం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. సో అది ఈ గోపురం యొక్క విశిష్టత. అదేవిధంగా మనకి ఆలయంలో ఉన్న గోడకి శిలలు కానీ శిల్పాలు కానీ ఇవన్నీ కూడా చేత్తో చేశారంట. సో అప్పట్లో ఇలా చేయడం అనేది అసలు చేతికళ అనేది ఈ ఎవరికి రాదు. అదేవిధంగా మనం ఈ రోజుల్లో అయితే ఈ విధంగా చేయడం అనేది చాలా కష్టం అండి. సో ఈ రోజుల్లో అంతా మిషన్ వర్కే కదా. ఇది సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఆలయ కట్టడాలండి. ఇప్పటికీ కూడా అలాగే ఉన్నాయి. అయితే దీన్ని డెవలప్ చేస్తే మంచి టూరిస్ట్ ప్లేస్ అవుతుంది. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే దేవుడు లేడు కాబట్టి చాలామంది చెప్పులు వేసుకుని ఇలా తిరుగుతూ ఉన్నారు. సో ఇక్కడ గోడలకు చెక్కిన శిల్పాలు కానీ ఇవన్నీ అప్పట్లో ఇంత చక్కగా చేత్తో చేశారండి. సో అదేవిధంగా నిజంగా ఈ ఆలయంలో నిధి నిక్షేపాలు ఉన్నాయని కొందరు అంటూ ఉంటారు, మరి కొందరు అలాంటివి ఏం లేవు అంటుంటారు. సో గర్భగుడి అయితే ఎప్పుడు లాక్ చేసే ఉంటుంది. సో గర్భగుడి లోపల కూడా మనకి పోవడానికి అవకాశం లేదు కాబట్టి సో ఆ లోపల ఏంటంటే అక్కడ ఆ ప్రధాన దేవుడు ఉన్న ప్లేస్లో ఏంటంటే అలంకరణ అలాగే ఉంటుందని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే ఇక్కడ అన్ని చాలా షూటింగ్లు జరుగుతూ ఉంటాయి. మనకి పొలిమేర మూవీ కానీ, విక్రమ్ the Swami 2 movie కానీ, మర్యాద రామన్న, ఇండియన్ 2, భారతీయుడు సంబంధించిన మూవీ అన్నీ కూడా ఇక్కడే షూటింగ్ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ షూటింగ్ స్పాట్గా దీన్ని చేంజ్ చేసేసుకొని సో ఇక్కడ ఎక్కువ షూటింగ్ జరుగుతూ ఉంటాయి. చూసారు కదా, 100 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న మాధవరాయ టెంపుల్ అండి. సో ఒకసారి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.